ధన్యురాలవు మరియా ధన్యురాలవు, దేవునిచే ఎన్నుకొనబడిన దానవు. ధన్యురాలవు మరియా ధన్యురాలవు, దేవునిచే ఎన్నుకొనబడిన దానవు. కన్యకా రక్షకుని కనిన అమ్మవు, కన్యకా రక్షకుని కనిన అమ్మవు, అందుకే అందరికీ అమ్మవయ్యావు. ధన్యురాలవు మరియా ధన్యురాలవు, దేవునిచే ఎన్నుకొనబడిన దానవు.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ప్రభు మీతో ఉండునుగాక.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకెంతో శుభదినం. మొట్టమొదటిసారిగా మన గ్రామంలో జెండా ఆవిష్కరణ అనేది జరుగుతూ ఉన్నది. ఇది చాలా మంచి సందర్భం. మనందరికీ తెలుసు, జెండా పాతటం, జెండా అనేది అధికారానికి ఆధీనానికి గుర్తు. రాజ్యాలు గెలిచినప్పుడు అక్కడ జెండా పాతుతారు, జెండా నిలబెడతారు. ఇది వాళ్ళ సొత్తు, వాళ్ళ వశము అని అర్థం. అలాంటిది మనం ఈరోజు మరీ తల్లి పతాకాన్ని మన గ్రామంలో మనము నిలబెడుతున్నప్పుడు, ప్రతిష్ఠించుకుంటున్నప్పుడు దాని అర్థము మనము దైవాధీనము, మనము అంతా కూడా అమ్మ సొత్తు, అమ్మ బిడ్డలము అనే దానికి నిదర్శనం, ఒక సూచన. ఒకసారి మీరు జెండా కనుక మన జెండాని ఒకసారి చూసినట్లయితే నిత్య సహాయ మాత స్వరూపము కానీ ఇప్పుడు ఆ ప్రింట్ చేసిన బొమ్మను మీరు చూసినట్లయితే మరియమాతకు రెండు వైపులా కూడా గాబ్రియేలు దేవదూత, రఫాయేలు దేవదూత ఇద్దరు కూడా ఉంటారు. మరియ తల్లి దగ్గర వాళ్ళిద్దరు ఉండి, ఒకరేమో వార్తావాహకుడుగా వార్తను తీసుకుని వచ్చిన గాబ్రియేలు దేవదూత అయితే పరలోక దేవుని యొక్క సందేశాన్ని మానవులకు అందించాడు, మరియ తల్లికి అందించాడని నిదర్శనముగా గాబ్రియేలు దేవదూత యొక్క స్వరూపం, ఆ బొమ్మ కూడా అమ్మతో ఉంటుంది. రెండవ వైపు రఫాయేలు దేవదూత రక్షణకు ఈయన సూచన.
ఆదిలో కనిపించింది గాబ్రియేలు దేవదూత, వార్తను తీసుకుని వచ్చింది శుభవచనాన్ని. ప్రకటన గ్రంథంలో చూస్తే మరియ తల్లి ముందు సాతాను పొంచి ఉంటుంది, ఎప్పుడు ఈ బిడ్డను ప్రసవిస్తుందా తీసుకువెళ్దామని. అప్పుడు దేవదూత సమూహం వచ్చేసి ఆ బిడ్డను తీసుకుని వెళ్ళిపోతారు, ఒక అమ్మను కూడా తీసుకుని వెళ్ళిపోతారు. రఫాయేలు దూత రక్షణ, అమ్మతో పాటు దూతలు కూడా మన గ్రామములో ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ జెండా ఆవిష్కరణ అంటే మనమందరము కూడా దైవాధీనమైపోతూ ఉన్నాం. ఈ యొక్క స్వరూపము కానీ, ఈ యొక్క పటము లేకపోతే ఈ బొమ్మ అనేది 13వ శతాబ్దములో క్రేటా అనే ఒక సముద్ర దీవి దగ్గర దొరికిన ఒక చిత్రపటం. అది చాలా అద్భుతాలతో కూడుకున్నటువంటి స్వరూపము, నిత్య సహాయమాత స్వరూపం. దీనిని 15వ శతాబ్దం ఆ ప్రాంతములో రోమునకు తీసుకుని వెళ్దామని పడవలో ప్రయాణమైపోయినప్పుడు పడవ సముద్రం యొక్క అలలకు, ఆటుపోట్లకు, తుఫానుకు గురైనప్పుడు ప్రాణాపాయంలో ఉన్న వారు ఈ యొక్క నిత్య సహాయమాత స్వరూపము దగ్గరకు వెళ్ళి ప్రార్థన చేస్తే అద్భుత విధముగా వారు గట్టుకు చేరినట్లు చరిత్ర చెప్తుంది. ఇంచుమించు వెలంగిని మాతకు నిత్య సహాయ మాతకు ఇక్కడే కొంచెం సారూప్యం ఉంది. అమ్మ కూడా అలాగే కాపాడినది, నిత్య సహాయాన్ని కూడా ఇప్పుడు కూడా కాపాడుతూనే ఉంటుంది. ఆ తర్వాత నెపోలియన్ వచ్చినప్పుడు రాజు వచ్చేసి ఆ యొక్క రోమ్ నగరాన్ని ఆక్రమించుకున్నప్పుడు ఆ యొక్క వృత్తాంతములో చిట్ట చివరగా రోమున మహానగరంలో ఉన్నటువంటి పునీత అల్ఫోన్స్ గారి దేవాలయంలో ఆనాటి చిత్రపటాన్ని ఇప్పుడు కూడా మనం చూడవచ్చు. ప్రియమైన సహోదరి సహోదరులారా, లూయిస్ de Montfort గారు అంటారు, మరియ తల్లి ఎప్పుడు సహాయం చేస్తుంది. ఒకప్పుడు చేసింది, ఇప్పుడు చేస్తుంది, రేపు కూడా చేస్తూనే ఉంటుంది. అంటే నిత్య సహాయని మరియ తల్లి మనందరికి నిదర్శనం. ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా, ఏ బృహత్ దేవాలయానికి వెళ్ళినా అమ్మ భక్తులే ఎక్కువ ఉంటారు. కథోలికులు మాత్రం అనుకుంటే పొరపాటు. ప్రతి ఒక్కరూ ఆమె ప్రార్థనా సహాయం ద్వారా అద్భుతాలు పొంది మేలు పొందిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. అటువంటి నిత్య సహాయిని, నిన్న నేడు రేపు సహాయం చేసే ఒక అమ్మను మనము మన గ్రామ పాలక పునీతురాలుగా మనం ఎంచుకొని ప్రతిష్ఠించుకొని ఆమె ప్రార్థనా సహాయంతో ఇప్పటి వరకు కూడా మనము ఆ యొక్క దేవుని యొక్క బాటలో కొనసాగాం. ఈ సందర్భములో మీ అందరికీ ఆహ్వానం పలుకుచు మన మధ్యకు విచ్చేసినటువంటి గురువర్యులు గురుశ్రీ మాలపట్టి మర్రెడ్డి ఫాదర్ గారిని ఆహ్వానించుకుంటూ గట్టిగా చప్పట్లు కొడదాం. ఇప్పుడు దేవుని యొక్క పట్టణం వాక్యం అయిపోయిన తర్వాత వెంటనే విన్నపాలు ఉంటాయి, తీసుకున్న నెంబర్ ప్రకారముగా నా దగ్గర రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం.
లూకా సువార్త 1వ అధ్యాయము 26వ వచనము నుంచి 34వ వచనం వరకు. తదుపరి 6వ మాసమున దేవుడు గాబ్రియేలు దూతను గలిలయ సీమయందలి నజరేతు నగరమునకు పంపెను. ఆ దేవదూత దావీదు వంశస్థుడగు యోసేపునకు ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు పంపబడెను. ఆమె పేరు మరియమ్మ. దేవదూత లోపలికి వచ్చి ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము, ఏలినవారు నీతో ఉన్నారు అనెను. మరియమ్మ ఆ పలుకులకు కలత చెంది ఆ శుభవచనము ఏమిటో అని ఆలోచించుచుండగా దేవదూత, మరియమ్మ, భయపడకుము, నీవు దేవుని అనుగ్రహమును పొందియున్నావు. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కనెదవు. ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుము. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభువు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అనెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
అమ్మను ప్రసాదించిన ఓ దయామయ, మా శ్రీసభను నడిపిస్తున్న మా ఫ్రాన్సిస్ పాపు గారిని, మా స్థానిక పీఠాన్ని పరిపాలిస్తున్న మా భాగ్యం పీఠాధిపతులను, మా విచారణ గురువులను, మఠవాసులను, ఉపదేశులను, సంఘ పెద్దలను మీ పవిత్ర ఆత్మ వరములతో నింపండి. వారి కాపుదలతో శ్రీసభ మరింత ఎక్కువగా వృద్ధి చెంది విరజిల్లునట్లు దీవించమని అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి.
అమ్మలు మించిన కమ్మని అమ్మల మరియ తల్లిని మాకొసగిన దేవ, మా విశ్వాసమును పటిష్ట పరుస్తున్నాము. మీకు వందనం స్తుతులు సమర్పించుచున్నాము. ఈ మా Dokiparru నిత్యసహాయ మాత మహోత్సవమునకు విచ్చేయు నున్న గురువులను, విశ్వాసులను, బంధుమిత్రులను మీ చల్లని హస్తులతో దీవెనలొసగి వారి విన్నపములను సలుపు పూజా రథములను నిరంతరము అందుకొని ఆదరించమని అందరూ మా కొరకు ప్రార్థించండి.
ప్రభువా, మా కొరకు ప్రార్థించండి.
కానా పెళ్లి విందులో మరియ తల్లి మాటను మన్నించి అద్భుతములు చేసిన దేవా, Dokiparru గ్రామములో నివసించుచున్న మా జీవితాలలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు మమ్మల్ని చుట్టుముట్టాడుచున్నవి. నిరాశ నిస్పృహల సమయములో మీరు మా చెంత నుండి మమ్ము ఆపదల నుండి గట్టెక్కించండి. మా చేయి పట్టి మమ్ము అద్భుత రీతిలో ఆనంద తీరాలకు నడిపించమని అందరూ ఓ ప్రభువా, మా ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మా ప్రార్థన ఆలకించండి.
సర్వకృపానిధియగు ఓ దేవా, స్త్రీలందరిలో మిక్కిలిగా ఆశీర్వదింపబడిన మరియమాత పండుగ శుభ సందర్భముగా సంఘములోను మహిళలను ఎటువంటి ఆలంబం లేని విధవరాండ్రలను, బలహీనమగు నున్న ఒంటరి స్త్రీలను మీకు ప్రత్యేకముగా సమర్పించుచున్నాము. ఈ పవిత్ర హస్తములతోనూ వారిని దీవించి వారికి కావలసిన మనోభావమును, చేయూతను, ఆర్థిక పుష్టిని నిండుగా దయచేయమని అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మా ప్రార్థన ఆలకించండి.
ఇప్పుడు గురువర్యులు పతాకాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. శ్రద్ధగా ఈ యొక్క ప్రార్థనలో పాల్గొని దేవుని యొక్క ఆశీస్సులు పొందుటకు ప్రయత్నం చేద్దాం.
ప్రార్థించుదము. పరమ పూజ్యుడవైన మా తండ్రి, ఆదాము ఏవల విధేయత వలన సంక్రమించిన జన్మ పాపమును పరిహరించి పరలోక రాజ్య ప్రవేశం కల్పించుటకు నీ ఏకైక కుమారుని ఈ లోకమునకు పంపగా మొట్టమొదటగా మరియమాతను అనుగ్రహములతో నింపారు. ఆనాటి నుండి నేటి వరకు ఆ అనుగ్రహాల వరప్రసాదిని మాకు తోడై మా కొరకు ప్రార్థిస్తూ అనేక మేలులను మాకు ప్రసాదించుచున్నది. ఆ నిత్య సహాయమాత పండుగ దినములలో మమ్మందరినీ దీవించమని వేడుకొనుచున్నాము. మేము ఏర్పాటు చేసుకున్న ఈ పతాకమును ఆశీర్వదించండి. ఈ పతాకము విజయ సూచకముగా మాలోని అంధకారమును తొలగించి విజయప్రభుడైన క్రీస్తు ఆదరణలో మేమందరము నివసించుటకు మా గ్రామ పండుగను దీవించండి. ఈ పతాక ఆవిష్కరణ మాలో మమ్ము ఆవిష్కరించులా ప్రేరేపించునుగాక.
ఎగురుచున్న ఈ పతాకము మేము పరలోక పౌరులమని గుర్తు చేయునుగాక. రెపరెపలాడే ఈ పతాకము మేము జరుపుకొను పండుగ కొరకు అందరినీ ఆహ్వానించునుగాక. మా కుటుంబాలను, మా గృహములను దీవించమని ఆ నిత్య సహాయని మా గ్రామంలో వెలసిన మరియమాత ప్రార్థన సహాయమున మిమ్ము వేడుకొనుచున్నాము తండ్రి. ప్రభు మీతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ ఈ పతాకమును ఆశీర్వదించి మన యొక్క పండుగ యొక్క ప్రారంభమును, సంసిద్ధతను ప్రభు మనందరికీ కూడాను దయచేయుదురుగాక. ఆమేన్.
పరలోకమందున మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక. లోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుడైన వారిని మీరు మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనలో ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి స్వామి. దేవర ప్రసాదం చేత మరి మా వందనము. ఏలినవారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ సమయమందు ప్రార్థించండి. ఆమేన్. దేవర ప్రసాదం చేత మరి మా వందనము. ఏలినవారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ
మరియు మా సర్వేశ్వరుని యొక్క మా పాపాత్ములమైయుండుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
హలో,
పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు, ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
హలో, సాయన్ ఆపు, సాయన్ ఆపు. బంటి, వీడియో.
ఏడా?
అనిల్ పాట.
మైక్ మళ్ళీ లేపండి. Praise the Lord.
ఓ నిత్యసహాయ మాత.
నిష్కళంక వందనమమ్మ వందనం, వందనమమ్మ వందనం, ముదమార హృది వందనం.